నా పేరు ధరావత్ ఈశ్వర్, అది రాజు హరిదాస్ తండ మండలము.
ఆ, ఆ,
నేను పీఎస్ - భవాని అనే సీడ్ వేశాను.
ఆ, ఉమ్,
బాగా కాసింది. నాది మూడు ఎకరాలకి నూట ఏడు బస్తాలు అయినాయి, ఇంకా ఇరవై బస్తాలు అవుతాయి.
ఆ, ఆ, ఈ భవానీ వరకు ఎన్ని క్వింటాలు కావచ్చు మీకు?
నాకైతే మొత్తం ఓవరాల్గా ఒక ఎకరం వేసిన ఇది
మీది రాజోలు హరిదాస్ తండా. మీ ఏరియాలో ఇంకా భవానీ వేసారా?
వేసారు వాళ్ళు కూడా బాగుంది.
వాళ్ళ ఎలా ఉన్నాయి? ఆ, భవానీ అనే వెరైటీ మీ ఏరియాలో బాగున్నాయి.
నాకంటే కొంచెం తక్కువ ఉంది వాళ్ళకి.
బాబాయ్, మీది ఏ ఊరు?
అది రెడ్యాల సుబ్రతండ
రెడ్డియాల సోమనాథ్ తండా. మీరు మీ ఏరియాలో భవానీ సీడ్ చూశారా?
చూశాను,
బాగుందా? మొన్న కూడా మార్కెట్లో నాగు అనే రైతు వేశారు కదా, మీరు చూశారు కదా మొన్న?
చేశాను, మాట్లాడినాను, మంచిగానే ఉంది.
ఆ, ఎలా ఉంది అది? ఆ, ఇప్పుడు ఈ ఇది భవానీ అనే సీడ్ ఎంత రేటు పడ్డదన్న మీకు?
పద్నాలుగు వేల పదిహేను రూపాయలు పడ్డది. హై రేట్ నాకు, హై రేట్ నాకు హై రేట్ పడ్డది.
పద్నాలుగు వేల పదిహేను హై రేట్ పడ్డది మహబూబాబాద్ మార్కెట్లో. ఓకే, మీరు రైతులందరికీ చెప్పగలుగుతారా భవానీ అనే సీడు?
చెప్తాం చెప్తామన్నా.
ఓకే అండి, thank you.